World Meditation Day December 21st ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా మెడిటేషన్ గురించి. ఈ పోటీ ప్రపంచంలో పిల్లలకు చదువుల గురించి ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి, యువతకు ఉద్యోగాల అనిశ్చితి, ఆందోళన, మధ్య వయస్కులకు కుటుంబ జీవితంలో ఇబ్బందులు, అసమతుల్యత, నిరంతర భయాలు, క్రమం లేని పనివేళలు, టార్గెట్స్, ఆరోగ్య ఆర్థిక సమస్యలు, పెద్దవారిలో ఒంటరితనం, ఇలా ఎటు చూసినా ఈ ప్రపంచంలో అంతటా ఓ అనూహ్య అనిశ్చితి. ఈ నేపథ్యంలో ధ్యానం ప్రపంచవ్యాప్తంగా అతి ముఖ్యమైన, అత్యంత ఆవశ్యకమైన జీవన నైపుణ్యంగా మారుతోంది. ఎక్కువ సంపాదించటం, ఎక్కువ సాధించటం, ఎక్కువ మందికి నచ్చేలా జీవించటం, ఇలా విజయం, సంపద, గుర్తింపు, పోలికల వేటలో బాహ్య ప్రపంచం వెంట పరుగులు పెడుతున్నాము. కానీ అంతరంగంలో నేనెలా ఉన్నాను, నేనెవరిని, దేనికోసం ఈ పరుగు, ఇలాంటి ప్రశ్నలని మర్చిపోతున్నాము. ప్రశ్నలన్నింటికీ ఆన్సర్ దొరకాలంటే బయట కాదు, అంతరంగంలో శోధించాలి. మనం చాలామంది మీ జీవితంలో ఇప్పుడు యాంత్రికంగా పనిచేస్తున్నాం. మొబైల్ అలారంతో మేల్కొని వాట్సాప్ మెసేజ్తో రోజు మొదలుపెట్టి ఇన్స్టా రీల్స్తో ముగిస్తున్నాం. అలా ఉదయం మేల్కొన్నది మొదలు రాత్రి నిద్రించే వరకు చాలా విషయాలు మనల్ని వెంటాడుతున్నాయి. సమాచారం పెరిగింది కానీ స్పష్టత తగ్గింది. మాట్లాడడం ఎక్కువైంది కానీ వినడం తగ్గింది. ఈ గందరగోళంలో మన మనస్సు సదా అలసిపోయిన స్థితిలో ఉంటుంది. ఈ శబ్దాల మధ్య మన మనసుకు శ్వాస తీసుకునే అవకాశం ఎక్కడ? ఈ అలసటకు సెలవు ఇచ్చేది ధ్యానం మాత్రమే. ధ్యానం మనసును గమనించే శాస్త్రం. మనలో జరుగుతున్న ఆలోచనలు, భావాలు, భయాలను గమనించడం ధ్యానం. ధ్యానం అనేది ఎక్కడ కొండల్లో చేసే పని కాదు. అదొక మతానికి, దేశానికి పరిమితం కాదు. డబ్బు అవసరం లేదు, పరికరాలు అవసరం లేదు, పేద పెద్ద అనే అంతరం కూడా లేదు. రోజుకు 5 నిమిషాలు చేస్తే చాలు. ధ్యానం అందరికీ అందుబాటులో ఉంటుంది. నిశ్చలమైన మనస్సు సమాజంలో శాంతిని నెలకొల్పుతుంది. మతాలు, భౌగోళిక సరిహద్దులతో తేడా లేకుండా మానవాళి అందరికీ ఉపయోగపడేది ధ్యానం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన పనులను వేగవంతం చేస్తుంది కానీ మన భావాలను అర్థం చేసుకోలేకపోతుంది. యంత్రాలు కేవలం ఆలోచిస్తాయి, మనుషులు అనుభవిస్తారు. ఈ అనుభవాలను సమతుల్యం చేయకపోతే ఒత్తిడి, ఆందోళన, నిరాశ తప్పవు. నవ్వడేస్ ఈ మానసిక ఒత్తిడి అనేది అన్ని ఏజ్ గ్రూప్స్లో, చిన్న పిల్లల్లో ఏకాగ్రత, ఫోకస్ కోల్పోతున్నారు. యంగ్స్టర్స్లో భవిష్యత్, ఫ్యూచర్ పైన భయంతో జీవిస్తున్నారు. అండ్ ఎంప్లాయీస్, ఉద్యోగస్తులు అటు professional life and personal life మధ్య నలిగిపోతున్నారు. వృద్ధులు ఒంటరితనంతో బాధపడుతున్నారు. దేశాలు మారినా, సంస్కృతులు మారినా సమస్య మాత్రం ఒకే రకంగా ఉంటుంది. మనసుకు విశ్రాంతి లేదు. ధ్యానం మనం ఎదుర్కొంటున్న సమస్యలని వెంటనే తొలగించదు, కానీ వాటిని ఎదుర్కొనే అంతర్గత బలంని మాత్రం ఇస్తుంది. అందుకే అభివృద్ధి చెందిన దేశాల్లో ధ్యానం, మైండ్ఫుల్నెస్ అనేది ఆఫీసుల్లోకి, కార్యాలయాల్లోకి, పాఠశాలల్లోకి, స్కూల్స్లోకి కూడా ప్రవేశిస్తున్నాయి. ఇది ఆందోళన తగ్గించి సమతుల్యత తెస్తుంది. అందుకే యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి డిసెంబర్ 21ని ప్రపంచ ధ్యాన దినోత్సవంగా గుర్తించింది. ధ్యానం కోసం నిత్యం గంటల తరబడి కూర్చోవలసిన అవసరం లేదు. 5 నుంచి 10 నిమిషాలు, జస్ట్ 5 to 10 minutes సైలెంట్గా, నిశ్శబ్దంగా కూర్చొని మన బ్రీత్ని, శ్వాసని అబ్జర్వ్ చేస్తే సరిపోతుంది. ఆలోచనలు వస్తాయి, వాటిని ఆపే ప్రయత్నం చేయనవసరం లేదు. వాటిని జస్ట్ ఇగ్నోర్ చేస్తూ మన బ్రీత్ని అబ్జర్వ్ చేయటమే ధ్యానం. ప్రతిరోజు ధ్యానం అనే చిన్న అలవాటు క్రమంగా మన జీవితాన్ని ఎంతగానో మారుస్తుంది. So just do meditation at least 5 minutes a day.